దేవుని ప్రకటన వేరు, దేవుని కనికరం వేరు. ఆయన నిన్ను నీ పిల్లను మర్చిపోయే దేవుడు కాదు. రెక్కల నీడలోకి రమ్మని పిలుస్తున్నాడు. ఆయన రెక్కల నీడలోకి రమ్మని పిలుస్తున్నాడు. యెరూషలేమా, యెరూషలేమా, ఎన్నోసార్లు నేను నిన్ను నీ పిల్లను పిలుచుకునే దేవుణ్ణై ఉన్నాను, కాపు కాసే దేవుణ్ణై ఉన్నాను. ఆయనంట కన్నీళ్లు కారుస్తున్నాడంట. చదువు లూకా సువార్త. ఆయన ప్రేమను తెలుసుకుంటే, ఆయన చిత్తాన్ని తెలుసుకుంటే, ఆయన కనికరం తెలుసుకుంటే నీకెంతో మేలు. 41 చదివినా? 41.
ఆయన పట్టణమునకు సమీపించినప్పుడు దానిని చూచి దాని విషయమై ఏడ్చి
సమీపించినప్పుడు దానిని చూసి దాని విషయమై ఏడ్చి నీవును
నీవును ఈ నీ దినమందైనను సమాధాన సంబంధమైన సంగతులను తెలుసుకొనిన ఎడల నీకెంతో మేలు.
ఎంతో మేలు. దేవుని స్వరం అంటే మేలు, దేవుని మాట అంటే మేలు, దేవుని వాక్యం అంటే మేలు, దేవుని స్వరానికి లోబడితే మేలు, దేవుని వాక్యానికి లోబడితే మేలు. ఎన్నోసార్లు పిలుస్తున్నాడు. అయితే పట్టణం సమీపించినప్పుడంట ఏడ్చాడంట, ఏడ్చాడంట. ఎందుకు దేవుడు ఏడ్చాడు, కళ్ళమడి నీళ్ళు పెట్టాడంటే, ముందు రాబోయే ఉగ్రత, ముందు రాబోయే ఉగ్రత, ఆ ఉగ్రత ఆయనకు తెలుసు. ఆ ఉగ్రత ఏంటో ఆయనకు తెలుసు, ఆ బాధ ఏంటో ఆయనకు తెలుసు, ఆ నరకం ఏంటో ఆయన తెలుసు, ఆ సైతాన్ గాడు ఊరి ఏంటో ఆయనకి తెలుసు. కనుక వాడి చేతిలో మీరు పడకూడదు, నరకానికి మీరు పోకూడదు, అగ్నిగుండానికి పోకూడదు. దేవుని సన్నిధిలో నా పిల్లలందరూ నా మహిమలోనికి రావాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రేమ గల్ల దేవుడు, కనికరం గల్ల దేవుడు, కృప గల్ల దేవుడు, ఆయన పిలిచే దేవుడు, ఆయన చేర్చుకునే దేవుడు. ఆయన చేర్చుకోవటానికి పిలుస్తున్నాడు, చేర్చుకోవడానికి పిలుస్తున్నాడు. రాబోయే ఉగ్రత చాలా భయంకరంగా ఉంటుంది. ఆ ఉగ్రత ఎరిగిన దేవుడు ఆ ఉగ్రతలో ఉండకూడదని, సాతాను చేతిలో పడకూడదని, శాపం పొందకూడదని, నరకానికి వెళ్ళకూడదని దేవుని యొక్క సంకల్పమైంది, దేవుని యొక్క చిత్తమైంది. ప్రేమగల్ల దేవుడిని మనం పిలుస్తున్నాడు. ఈ రోజైనా ఈ స్వరం వింటే, ఇది నా దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నన్ను పిలుస్తున్నాడు, నేను వాక్యానికి లోబడాలి, నేను రక్షణ పొందాలి, నేను మారు మనసు పొందాలి, నేను బాప్తిసం పొందాలి, నేను దేవుళ్ళలోకి రావాలి, నాకు దేవుని రాజ్యం సంపాదించుకోవాలి, దేవుని రాజ్యంలో నిత్య రాజ్యంలో సంపాదించుకోవాలి అని కనుక నీకు ఆలోచన కలిగితే నిశ్చయముగా దేవుడు ప్రేమ గల్లవాడై ఉన్నాడు. హల్లెలూయా. అది ఎంత ప్రేమ, ఎంత ప్రేమను బట్టి పిలుస్తున్నాడు చూడండి. కోడి, పిల్లల కోడి తన రెక్కల కింద తన పిల్లలను ఎలాగైతే చేర్చుకుంటుందో, బాగా వినండి. బలహీనుడని ఆయన తోసేసేవాడు కాదు, బలహీనురాలని తోసేసేవాడు కాదు, వెనకబడిపోయిన వారిని చల్లారి.